అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, నందిగామ, నెహ్రూ నగర్. ఈ కాలంలో మేము ఎక్కడికి ప్రయాణం వెళ్ళినా ప్రతి చోట కూడా గతంతో పోల్చుకుంటే హోటల్ వ్యాపారము అందరూ కూడా పెడుతూ ఉన్నారు. అంటే ఉదయం పూట అల్పాహారం అయి ఉండొచ్చు, మధ్యాహ్న భోజనము కానీ సాయంత్రం భోజనము కానీ ఎక్కువగా మేము చూస్తున్నాము. ముఖ్యంగా సాయంత్రం భోజనము కాకుండా మధ్యాహ్న భోజనము, ఉదయం అల్పాహారం అనేది పూర్తి స్థాయిలో ఉంటుంది. ఒక 5, 6 సాయంత్రం అయ్యేలోపు కూడా ఒక వ్యాపారం అనేది పూర్తిగా అయిపోతూ ఉంటుంది. సాయంత్రము మళ్ళీ అల్పాహారం అనేది పెడుతూ ఉన్నారు. అది రాత్రి 10 గంటల వరకు కూడా నడుస్తూ ఉన్నది. కానీ ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఈ వ్యాపారంలోకి రావడము నేను గమనిస్తూ ఉన్నాను. అది నా యొక్క వ్యక్తిగతం మాత్రమే. వ్యాపారం చేయాలి అనుకోవడము తప్పులేదు, కానీ వ్యాపారము మీకు అనుకూలమా లేదా అని చూసుకోవడం కూడా మంచిది. ముఖ్యంగా ఈ యొక్క హోటల్ వ్యాపారము నష్టం వస్తే మాత్రము లక్షల్లో నష్టం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క హోటల్ రంగంలోకి మీరు రావాలి అనుకుంటే, మీరు ఈ వ్యాపారము పెట్టాలి అనుకుంటే వ్యక్తిగతంగా మీ జాతకము చూపించుకోండి. మీకు కాకపోతే మీ ఇంటిలో ఎవరికో ఒకరికి ఖచ్చితంగా హోటల్ వ్యాపారం కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హోటల్ రంగంలోకి వెళ్ళాలి అనుకున్నవారు, లేదా ఇప్పటివరకు హోటల్ రంగం పెట్టి హోటల్ని పెట్టి దానిలో నష్టం చూస్తున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదిస్తే మీరు నష్టపోతున్నా లేదా వ్యాపారం పెట్టాలి అనుకున్నా దానికి ఏమి చేస్తే బాగుంటుంది అని పూర్తి శాశ్వత పరిష్కారం తెలియచేయడం జరుగుతుంది.